జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
కార్మిక సంఘాలు ఢిల్లీలో సమావేశమై కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గం ఎడల అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాట కార్యక్రమాన్ని నిర్ధారించాయి. ఈ నెల పదహారవ తేదీ నుండి ఇరవై మూడో తేదీ దాకా వివిధ రూపాల్లో ఆందోళన, నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ఏఐటీసీతో సహా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు పిలిపించాయి. మరి ఈ సందర్భంగా కార్యక్రమాన్ని రూపొందించుకోవడానికి ఇవాళ అన్ని కార్మిక సంఘాల నాయకులు ఇక్కడ సమావేశమై ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సమావేశం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్రం కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఐఎల్సీ మహాసభలు జరగలేదు, ఐఎల్సీ సమావేశం జరగలేదు. ఐఎల్సీ సమావేశంలో ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్, దాంట్లో కార్మికుల సమస్యలు చర్చించి వాటిని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఐఎల్సీలో డిస్కస్ చేయకుండా కార్మిక వర్గం గత వంద సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి దాంట్లో ముఖ్యంగా ఇరవై తొమ్మిది కార్మిక సంఘాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల గొంతుల్ని ఈ ప్రభుత్వం కోసింది అనే విషయాన్ని కూడా ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది, ముఖ్యంగా కార్మిక వర్గం. దీనికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో వేజ్ మీద కోడ్ తీసుకురావడం జరిగింది. అట్లాగే రెండు వేల ఇరవై అప్పుడు ఇంకో మూడు కోర్సు పారిశ్రామిక సంబంధాలు అనే పేరుతోటి ఒకటి, తర్వాత వృత్తి వృత్తికి సంబంధించినటువంటి విషయంలో ఏమైనా శారీరక ఇబ్బందులు, రోగాలు ఇట్లాంటివి వస్తే వాటికి సంబంధించినటువంటి ఒక కోడు, ఇట్లా మొత్తం నాలుగు కోడ్లు వచ్చాయి. మరి ఈ నాలుగు కోడ్లు వచ్చినటువంటి సందర్భంలో కరోనా ఈ దేశాన్ని పట్టి పీడిస్తూ ఉంది. కరోనాని అడ్డం పెట్టుకొని కార్మిక వర్గం ఎక్కడా పోరాటాలు నిర్వహించకూడదని చెప్పి ఆంక్షలు చెప్పి మరి ఈ కోడ్లపై చర్చ జరపాలని చెప్పి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్షం అడిగితే మొత్తం ప్రతిపక్షాన్ని మొత్తం ప్రతిపక్షాన్ని బయటకు పంపించేసి ఈ నాలుగు కోట్లని చట్టబద్ధత కల్పించుకునేటట్లు మూ మూజువాణి ఓటుతోటి దాన్ని ఆమోదించుకోవటం చాలా ఘోరమైనటువంటి నేరం. అసలు ఈ కోడ్లలో ఉన్న అంశాలను ఒక్కసారి మనం పరిశీలిస్తే సమ్మె చేసే అవకాశం ఈ కోడ్ల ప్రకారం లేదు. దాంట్లో అన్నీ ఉన్నాయి. దాంట్లో చర్చలు చేసుకోవచ్చు, కూర్చోవచ్చు, మాట్లాడవచ్చు అని చెప్పి, అంటే మాట్లాడుకోవడానికి చర్చలు చేసుకోవడానికి ఒక పక్కన అవకాశం ఉందని చెప్తూనే ఇంకో పక్కన అవకాశం లేకుండా లూప్ హోల్స్ ఉన్నాయి. సమ్మె చేయడానికి ఎలాంటి అవకాశం లేకుండా స్ట్రైక్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి దాంట్లో పొందుపరిచారు. కానీ సమ్మె చట్టబద్ధమైన సమ్మె చేయాలి అంటే ఈ కోడ్లతోటి ఎవరికి సాధ్యం కాదు. మరి చట్ట వ్యతిరేకమైనటువంటి సమ్మె చేస్తే ఆరు నెలల దాకా జైలు శిక్ష, రెండు లక్షల రూపాయల జరిమానా విధిస్తామని చెప్పి కోడ్లలో ఉంది. అంతేకాకుండా పన్నెండు గంటల పనిదినం ప్రవేశపెట్టేటటువంటి అంశం ఈ కోడ్లో చాలా స్పష్టంగా ఉంది. అది కార్మిక వర్గానికి చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. అంతేకాకుండా పర్మనెంట్ ఉద్యోగం అనేది మాయమైపోతాం. గతంలో సంవత్సరంలో రెండు వందల నలభై దినాలు పనిచేస్తే ఆ కార్మికుడు పర్మనెంట్ ఉద్యోగిగా గుర్తింపబడేవాడు. అతనికి లీవ్స్ ఇచ్చేవాళ్ళు, అతనికి యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు, మొత్తం అతనికి బోనస్ అన్ని సౌకర్యాలు కూడా కల్పించేటటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు టైం బేస్డ్ ఎంప్లాయ్మెంట్, కాల పరిమితితో కూడుకున్నటువంటి ఉద్యోగాలని ఒక కొత్త పేరు పెట్టి యజమాని తన ఇష్టానుసారం కాలాన్ని నిర్ణయిస్తాడు. ఇంతకుముందు స్టాండింగ్ ఆర్డర్స్ చట్టం అంటే మనం ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ అంటాం. Industrial employment act nineteen forty six ప్రకారం ఒక కార్మికుడిని ఉద్యోగంలో చేర్చుకుంటే ఆయనకి యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన దాకా ఉద్యోగం ఇవ్వాలి అనేటటువంటి నిబంధన స్టాండింగ్ ఆర్డర్స్లో ఉండేది. మోడీ గారు దాన్ని మార్చేసి, ఈ కోడ్లో మొత్తం దాన్ని మార్చేసి యజమాని తన ఇష్టానుసారం కాలాన్ని నిర్ణయిస్తాడని చెప్పి చెప్తూ ఒక్క సంవత్సరం ఈ పద్ధతిలో ఒక్క సంవత్సరం పనిచేసిన వాళ్ళకైనా మేము గ్రాడ్యుయేటీ ఇస్తామని చెప్పి ఆ కోడ్లో పొందుపరిచారు. అంటే యజమాని పిచ్చోడా, పదకొండు పదకొండు నెలలు అవంగానే ఆ కార్మికుడిని తొలగిస్తాడు. ముందే పదకొండు నెలల నిబంధన పెడతాడు. ప్రతి పదకొండు నెలలకు కూడా ఒక కాగితం ఇచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దీనివల్ల కార్మిక వర్గానికి గ్రాడ్యుయేటీ కాదు, ఎలాంటి బెనిఫిట్స్ పొందే అవకాశం లేదు. కాబట్టి దీని మీద కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర కార్మిక సంఘాలు ఈ అంశాన్ని కూడా చెప్పినాయి. ఇంతేకాకుండా ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మన ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కనీస వేతన చట్టాలు అనేది సవరించడం జరిగింది. అంటే ఈ కనీస వేతన చట్టాలు సవరించి పదమూడు పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది. అంటే కనీస వేతనాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కనీస వేతన చట్టాన్ని సవరించి నలభై శాతం దాకా వేతనం పెంచాలి మార్కెట్ ధరలు బాగా పెరిగితే అనే నిబంధన ఉన్న దాన్ని గాలికి వదిలేసి దానికి సలహా బోర్డు నియమించకుండా, ఆ సలహా బోర్డు నియమించడానికి కూడా ట్రేడ్ యూనియన్స్ అన్నీ కలిసి హైకోర్టు తలుపు తడితే అప్పుడు అక్కడి నుంచి హైకోర్టు నుంచి ఆర్డర్స్ వస్తేనే ఆ సలహా మండలి బోర్డుని ఏర్పాటు చేశారు. మరి ఆ బోర్డులో కూర్చొని చర్చించి అనేక దఫాలు చర్చించి మొత్తం రికమెండేషన్స్ ఇస్తే ఆ రికమెండేషన్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఐదు నుంచి ముప్పై తేదీ దాకా ఒక ఐదు జీవోల్ని రిలీజ్ చేశారు. మరి ఆ ఐదు జీవోల్ని గజెట్లో ప్రింట్ చేయకుండా ఈ రాష్ట్రంలో యాజమాన్యాలు అంత జీతం చెల్లించలేమంటున్నాయి. పది పద్దెనిమిది వేల జీతం అంత జీతం చెల్లించలేమని చెప్పి అంటున్నాయి. కాబట్టి మేము దీన్ని పక్కన పెడుతున్నామని చెప్పి పక్కన పెట్టడం జరిగింది. మరి దాని మీద మేము హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టులో హైకోర్టు రాష్ట్రానికి డైరెక్షన్ ఇచ్చింది, వెంటనే ఆ జీవోలు విడుదల చేయమని చెప్పి. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానం అయితే చేసింది, మేము చేస్తాం ఇవన్నీ అని చెప్పి. చేసినప్పటికీ బోర్డుని ఇంకా ఖాయం చేయలేదు. కేవలం బోర్డుకి చైర్మన్గా జనక ప్రసాద్ అనే ఐఎన్టీయూసీ నాయకుడిని పెట్టారు. ఇంకా మెంబర్ని కాన్స్టిట్యూట్ చేయలేదు. వెంటనే మెంబర్స్ని కాన్స్టిట్యూట్ చేసి బోర్డుని కాన్స్టిట్యూట్ చేసి ఈ డెబ్భై మూడు జీవోలను కూడా వెంటనే రిలీజ్ చేసి కార్మికుల వేతనాలు పెరిగేటట్టు, ఒక కోటి ఏడు లక్షల మంది కార్మికులకు ప్రయోజనం కలిగేటట్టు చేయాలనేటటువంటి ఒక డిమాండ్ కూడా ఈ రేపు జరగబోయేటటువంటి ఆందోళన కార్యక్రమంలో ఉంది. ఈ నెల ఇరవై మూడో తేదీన ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అంశాలు కాబట్టి విద్యానగర్లో ఉన్నటువంటి సెంట్రల్ లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు అన్ని కార్మిక సంఘాలు కలిసి ఆ రోజున ఇరవై మూడో తేదీన ధర్నా నిర్వహించి కమిషనర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వాలి అని చెప్పి దాంట్లో మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం మేము ముందు కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కార్మిక వర్గం మరి ఆ రోజు స్వచ్ఛందంగా ఆ విద్యానగర్ లేబర్ కమిషనర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే మన సమస్యలు పరిష్కారం చేయడానికి కేంద్రం మీద ఒత్తిడి పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ వాలంటరీగా అక్కడికి చేరుకోవాలని చెప్పి ఈ ఏఐటీసీ తరఫు నుంచి ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను అందరికీ పిలిపిస్తా ఉన్నాను.